సిద్దిపేట జిల్లా ఉస్నాబాద్ పట్టణంలోని ప్రతి హోటల్ యజమానులకు స్టీల్ చాయ్ గ్లాసులు పంపిణీ చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ కార్యక్రమంలో సిద్దిపేట గ్రంథాలయ సంస్థ చైర్మన్ లింగమూర్తి డిపిఓ దేవకీదేవి పిఎస్సీ చైర్మన్ శివయ్య ఆర్డీఓ మున్సిపల్ కమిషనర్ పాల్గొన్నారు అనంతరం పొన్నం మాట్లాడుతూ హోటల్లో ఛాయ్ తాగినప్పుడు ప్లాస్టిక్ గ్లాసులు తాగడం ద్వారా అనారోగ్యాలకు గురవుతామని అందుకే ఉస్నాబాద్ పట్టణంలోని అన్ని హోటల్కు స్టీల్ గ్లాసులు పంపిణీ చేయడం జరిగిందన్నారు ఉస్నాబాద్ నియోజకవర్గంలో స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేసేలా చొరవ తీసుకున్నారని తెలిపారు ప్రతి హోటల్కి వంద గ్లాసుల చొప్పున ఇచ్చామని ఉస్నాబాద్ టౌన్లో యాభై హోటల్ ఉన్నాయని ప్రతి హోటల్కు స్టీల్ గ్లాసులు వాడండి ఆరోగ్యాన్ని కాపాడుకోండి తెలిపారు ఉగాది సందర్భంగా ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి మంత్రులు మట్టి కుండలు మట్టి పాత్రలు మట్టి గ్లాసులు మట్టి జగ్గు ఉగాది పచ్చడ కుండను శాలివాహన సంఘం సహకారంతో పంపిణీ చేశారు ఈరోజు రాష్ట్రంలో సన్న బియ్యం పంపిణీ ప్రారంభమవుతుందని చిన్న గ్రామాల్లో ఐదు వందల కిట్స్ పెద్ద గ్రామాల్లో వెయ్యి కిట్స్తో స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేస్తున్నామన్నారు ఎవరికి అవసరం ఉంటే వారికి ఇచ్చే విధంగా గ్రామాలకు ఇస్తున్నామని తెలిపారు అవి ప్రతి గ్రామంలో మహిళా సంఘాల ద్వారా ఇస్తామని మెయింటెన్ ఛార్జీలు తప్ప అదనంగా వసూలు చేయమని ప్లాస్టిక్ ను మన జీవితం నుండి దూరం చేయాలని అన్నారు ఛాయలు ఆగడం వల్ల తెలువకుండా అనారోగ్యానికి గురైతున్నామని గతంలో కొన్ని కాంతా స్టీల్ ప్యాంక్స్ ఓపెన్ చేసినటువంటి సందర్భంగా పూర్తి తీసుకొని ఈరోజు ఉస్మాబాద్ లోపల నియోజకవర్గం మొత్తం ప్రతి హోటల్లో స్టీల్ క్లాత్ ఇచ్చే కార్యక్రమం ఇస్తున్నాం ఇప్పుడే నక్కన్నపేటలో రెండు వేల నాలుగు వందల ఇరవై నాలుగు హోటళ్లకు హోటల్ వంద ఖాతల తొప్పున కార్యక్రమం పూర్తి చేసుకొని ఇక్కడికి వచ్చినారు ఇక్కడ యాభై హోటళ్ళు ఉజరాబాద్ టావున యాభై హోటళ్లకు వంద వంద ఖాతల తొప్పున హోటల్ వేయమని అందరి విజ్ఞప్తి దీన్ని మున్సిపాలిటీ వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కూడా పర్యవేక్షణ చేసి కొంత కడగడం ఇబ్బంది అయినది కాదు కొత్త చేసుకుంటే వేసుకుంటే సరిపోతుంది వెయిల్లర్ మెయింటైన్ చేస్తే కడగడం అనేటువంటి ఈజీ కాబట్టి ఆ యొక్క స్టీల్ క్లాస్ ద్వారా ఛాయ్ వాళ్ళ ఆరోగ్యం దీన్ని ఒక చిన్న బ్రిడ్ కూడా తయారు చేసి పెడతాం ప్రతి దగ్గర స్టీల్ క్లాస్గా వాడండి ఆరోగ్యాన్ని కాపాడుకోండి నిన్న ఉపాధి కూడా రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి ఉప ముఖ్యమంత్రి గారి ప్రముఖులందరికీ మట్టి పాత్రలు గ్లాసులు చాయ్ గ్లాసులు వాటర్ మందులు పాటుగా ఉగాది పచ్చడి కుండావన్నీ కూడా పాత్ర చాలి వాహన కార్పొరేషన్ సహకారంతో చాలామంది అధికారులు వాళ్ళందరూ కూడా నిన్న పంపిణీ చాలా హ్యాపీ వాళ్ళందరూ కూడా మట్టి పాత్రలు పంపిణీ దీంతో పాటుగా శ్రీరామనవమి రోజా లేకపోతే పొమ్మడదానికి సన్న సన్నబుయ పంపిణీ రోజా నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా సీల్ కిట్ అంటే చిన్న గ్రామాల్లో ఐదు వందల ప్లేట్లు టిఫిన్ కిట్లు తీ పదమూడు వస్తువులతోటి వడ్డలు చేస్తున్నారు కంక్షన్ చేసుకుంటే చిన్న గ్రామాల ఐదు వందలతోటి పెద్ద గ్రామాల బియ్యం తోటి ఒక కిట్ తయారు చేస్తూ ఉన్నాం ఫేజులు రావడం ఒకటేసారి మొత్తం కుర్రాలు ఇవ్వడం సాధ్యం కాదు కాబట్టి ఎట్లన్నట్లా గ్రామాల ఉత్సాహం పెడతారో బలవంతంగా నిలబెడితే ఈ స్టోరీ స్టోర్లో వారేస్తారు ఎవరికి అవసరం ఉంటే వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి అడిగిన వాళ్ళందరికీ వెంటనే వారం పదిహేను రోజుల ఇంటిని పెట్టి డెలివరీ చేసే విధంగా గ్రామాలకు సంబంధించి ప్రతి జాగాలో కూడా ఇదేమో ప్రతి హోటల్లా ఉత్తరా నియోజకవర్గం మొత్తం ప్రతి హోటల్ ఉంటాయి అవి ప్రతి గ్రామాలలో మహిళా సంఘాల దగ్గర పెడతాం ఎవరికి ఊర్లో అవసరం ఉంటే వాళ్ళు తీసుకొని మళ్ళీ మహిళా సంఘాల దగ్గర పెడతాం నామినల్ చిన్నగా వాటి మెయింటెనెన్స్ ఛార్జ్ చేస్తారు తప్ప ఏం లేదు అది వాళ్ళ వాళ్ళకే అసెట్ కాదు ఆ విధంగా చేసే విధంగా ఈరోజు ఇంకా ఉస్బాద్లో గ్రామీణ హోటల్లో ఇచ్చే కార్యక్రమంలో కూడా భవిష్యత్తుకు సంబంధించి ఎక్కడ కూడా అటు మున్సిపల్ కానీ పోలీస్ కానీ కొంత ప్రేరేపితమయ్యారు ప్రజల అవకాశం అనేది ఎవరైనా ఇల్లు దాగుతారు ప్లాస్టిక్ అయ్యి బాబు ప్లాస్టిక్ తాగితే రోజు రోజు నీ ఆరోగ్యం కరాబ్ చేసుకుంటున్నావు అది దీంతో ఏం నష్టం లేదు వేడి ఇళ్ళలో అడుగుతే ఆటోమేటిక్ వస్తే ఛాయ్ వస్తే కూడా నీకు ఇబ్బంది కాదు అని చెప్పే ద్వారా దీన్ని అలవాటు చేయాల్సిన అవసరం ఉందని మనం చేస్తూ వచ్చిన వాళ్ళని నేను చెప్పేసి మున్సిపల్ కమిషనర్ గారిని కార్యక్రమం